ఉమ్మడి కరీంనగర్ జిల్లా గైనకాలజిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాత ప్రభుత్వ ప్రాథమిక వైద్య కేంద్రంలో తల్లిపాల ప్రాముఖ్యత గురించి జిల్లా అధ్యక్షురాలు నారమల్ల పద్మలత మహిళలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శోభారాణి, డాక్టర్ లీలా, శిరీష, ఉష, ప్రవచిని, సత్యవేదతో పాటు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అవేర్నెస్ అనేది పేషెంట్లకి తెలియజేయడం కోసము, అంటే తల్లిపాలు అనేవి ఎంత ఇంపార్టెంట్ అనేది బాలింతలకు మరియు ప్రజలందరికీ తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అంటే బ్రెస్ట్ ఫీడింగ్లో మామూలు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చినప్పుడు మామూలుగా తల్లిపాలల్లో ఏమేమి ఉంటాయంటే యాంటీబాడీస్ అనేవి ఉంటాయి. ఈ యాంటీబాడీస్ అంటే అవి ఇమ్యునోగ్లోబులిన్స్. ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ అనేవి మామూలుగా పిల్లలకి ఏవైనా అంటే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, ఇన్ఫెక్షన్స్ రాకుండా కానీ తోడ్పడతాయి. దాన్ని ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ యాంటీబాడీస్ అనేవి ఫైట్ చేసి పిల్లలకి ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, లేదంటే ఆ ఇన్ఫెక్షన్ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది. మరియు ఇంకా తల్లిపాల వల్ల ఏంటంటే తల్లిపాలల్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ అని ఉంటుంది. మనం వేరే పాలతో కంపేర్ చేస్తే ఆ పాలల్లో వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి అందుకే చాలామంది తల్లులు తీసుకొస్తుంటారు. మామూలుగా బయట పాలు, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పట్టించినప్పుడు చాలా అంటే మోషన్ చాలా గట్టిగా వస్తుంది మేడం పాపకి అని తీసుకొస్తుంటారు. అంటే ఆ పాల వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది. సో తల్లిపాలు తాగించడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుండి కూడా పిల్లలు విముక్తి పొందుతారు. మళ్ళీ ఈ తల్లిపాలు పట్టడం వల్ల తల్లికి ఉన్న పాపకి కలిగే ఉండే బాండింగ్ అనేది కూడా ఎక్కువ అవుతుంది. ఒక పిల్లలకే కాకుండా ఈ తల్లిపాలు పట్టడం వల్ల తల్లి కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఆ ఉపయోగాలు ఏంటంటే మామూలుగా డెలివరీకి ముందు గర్భసంచి అనేది చాలా పెద్దగా ఉంటుంది కదా. తర్వాత డెలివరీ అయిన తర్వాత గర్భసంచి అంటే సైజ్ తగ్గి సంకోచించి అది నార్మల్ స్టేజ్కి రావడానికి ఒక 6 వీక్స్ పడుతుంది. అలా కావాలి అంటే ఫస్ట్ మన పాలిస్తున్నప్పుడు హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వి గర్భసంచి అనేది కంట్రాక్ట్ అయ్యి అది ప్రీ ప్రెగ్నెంట్ స్టేట్కి వస్తుంది అన్నట్టు. సో ఒక మనకి మన అంటే మనం మొత్తం ప్రీ ప్రెగ్నెంట్ స్టేజ్కి కూడా వచ్చేస్తాము అట్లా పిల్లలకి పాలు ఇవ్వడం వల్ల. అంతేకాకుండా అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్లో ovarian cancer, breast cancer risk కూడా తక్కువగా ఉంటుంది.
తర్వాత ఈ తల్లిపాలు అనేవి ఎన్నిసార్లు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అంటే మామూలుగా డెలివరీ అయిన వెంటనే, నార్మల్ డెలివరీ అయినా సి సెక్షన్ అయినా కానీ వితిన్ 1 అవరే పాలు పట్టించాలి. తర్వాత ఒక అంటే 24 అవర్స్లో మనము ఒక 10 to 12 times తల్లిపాలు పట్టించాలి. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి పట్టించవచ్చు. డే టైంలో అయితే ఒక 7 to 8 times పట్టించాలి. నైట్ టైం అయితేనేమో 3 to 4 times పట్టించాలి. తర్వాత తల్లిపాలు పట్టేప్పుడు ఒక బ్రెస్ట్కి పాలు పట్టినప్పుడు ఒక 5 to 10 minutes వరకు పట్టాలి. ఎందుకంటే ఫస్ట్ 3 to 4 మినిట్స్లో వచ్చే పాలల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చే పాలల్లో పాపకు కావాల్సిన పోషక పదార్థాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఒక బ్రెస్ట్కి పట్టినప్పుడు జస్ట్ కొంచెంసేపు ఒక 2 మినిట్సే పట్టి మళ్ళీ ఇంకొక బ్రెస్ట్ కనుక షిఫ్ట్ చేస్తే పిల్లలు తాగే పాలల్లో ఓన్లీ వాటర్ కంటెంట్ ఉంటుంది. అప్పుడు పాపకి పోషక పదార్థాలు అందకపోవచ్చు. అందుకని బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఒక బ్రెస్ట్కి అట్లీస్ట్ ఒక 5 to 10 minutes అన్నా పట్టాలి. చాలామంది తల్లిపాలు పట్టేయకుండా మామూలుగా బయట పాలు పడుతున్నారు, డబ్బా పాలు పట్టిస్తుంటారు కదా. అంటే కొంతమంది వాళ్ళ గ్లామర్ కోసం అది ఆ విధంగా కూడా ఆలోచించి పిల్లలకి పాలు పట్టించట్లేదు. మళ్ళీ ఇంకా ఈ మధ్య సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు ఎక్కువ కెరియర్ మీదనే ఫోకస్ చేస్తున్నారు. అంటే కెరియర్ అండ్ ఫ్యామిలీ లైఫ్ అంటే పిల్లల్ని చూసుకోవడం రెండు ఇంపార్టెంటే కానీ కెరియర్ ఎంత ఇంపార్టెంట్ అయినా కానీ పిల్లలకి పాలు పట్టించడం అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మనం ఇప్పుడు పిల్లలకి పాలు పట్టిస్తే తర్వాత వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది, వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో ఇలా పిల్లలకి తల్లిపాలు పట్టడం వల్ల పిల్లల్లో ఊబకాయము, diabetes and skin allergies, asthma, ఈ రోగం ఇలాంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన doctor Shobharani, doctor Leela Sirisha, doctor Usha, Pravachini and Satyaveda మరియు హాస్పిటల్ సిబ్బంది, ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయుచున్నాను.